హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం INTERMEDIATE రిజల్ట్ అయితే రావడం జరిగింది. అయితే MEMO అనేది మనం ఏ విధంగా DOWNLOAD చేసుకోవాలి, మన యొక్క మార్క్స్ డీటెయిల్స్ యొక్క MEMO ఏ విధంగా DOWNLOAD చేసుకోవాలి లేదా ప్రింట్ తీసుకోవాలో తెలుసుకుందాం. ఇక్కడ result year two thousand twenty five first year అయితే ఫస్ట్ ఇయర్ సెలెక్ట్ చేసుకోండి, సెకండ్ ఇయర్ అయితే సెలెక్ట్ సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మీరు హాల్ టికెట్ నెంబర్ అయితే ఇచ్చేసేయండి. హాల్ టికెట్ నెంబర్ ఇచ్చేసాక మీకు గెట్ MEMO అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకైతే ఇక్కడ ఒక మీ యొక్క మార్క్స్ లిస్ట్ అయితే మీకు డిస్ప్లే అవ్వడం జరిగింది. మీ యొక్క హాల్ టికెట్ నెంబరు, ఫోటో, మీ యొక్క మార్క్స్ డీటెయిల్స్ అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క MEMO అనేది మనం ఏ విధంగా ప్రింట్ తీసుకోవాలి లేదా DOWNLOAD చేసుకోవాలంటే ఇక్కడ ప్రింట్ దగ్గర క్లిక్ చేయండి. ప్రింట్ దగ్గర క్లిక్ చేయగానే మీకు ఏమొచ్చింది, ఇక్కడ ఆప్షన్ వచ్చింది. ఇక్కడ మనం ప్రింట్ కంప ప్రింటర్ యొక్క నేమ్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదా మైక్రోసాఫ్ట్ ప్రింట్ పీడిఎఫ్ ఉంది కదా, ఇలాగే ఉంచి ఇక్కడ ప్రింట్ దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ మీకు ఏమొచ్చింది, ఫైల్ నేమ్ అని ఇమ్మని చెప్పారు. ఇక్కడ ఫైల్ నేమ్ ఇవ్వడం వల్ల మనకు కంప్యూటర్లో కానీ మొబైల్లో కానీ సేవ్ అవ్వడం జరుగుతుంది. మనం ప్రింట్ తీసుకున్నా కూడా సేవ్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ నేమ్ ఫైల్ నేమ్ అయితే ఇచ్చేయాలి. ఇక్కడ సేవ్ అని ఇచ్చేస్తున్నాను. ఇచ్చేసాక ఇప్పుడు మనం ఏం చేయాలంటే మీరు ఎక్కడైతే సేవ్ చేశారో దాన్ని ఒకసారి ఓపెన్ చేసేయండి. ఇక్కడ ఇక్కడ సేవ్ చేసుకున్న దాన్ని చూసుకొని ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ మీద ఇచ్చాక మీకు బ్లాక్ అండ్ వైట్ చేసుకోవచ్చు, లేదా కలర్ అనేది కూడా తీసుకోవచ్చు. ఇక్కడ కలర్ ఆప్షన్ తీసుకున్నాక మీకు ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం ప్రింట్ అయితే తీసుకోవచ్చు. ప్రింట్ దగ్గర క్లిక్ చేస్తే ప్రింట్ అయితే మనకు రావడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.